హాయ్ ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా ధన్యవాదాలు. ఈరోజు నేను షూటింగ్ నుంచి వస్తుంటే రహమత్పూర్ సర్కిల్ దగ్గర ఒక హృదయ విదారకమైన ఘటన చూసినాను ఫ్రెండ్స్. ఆ ఘటన మీకు చెప్పాలని నేను ఇప్పుడు వీడియో చేస్తున్నాను. మొదట మీరు ఏం చేస్తారంటే, నేను ఇప్పుడు వీడియో పెడతాను, ఆ వీడియో చూసిన తర్వాత మనం మాట్లాడుకుందాం. వీడియో చూసినారు కదా ఫ్రెండ్స్. నేను ఇన్నాళ్ళు ప్రేమ పావురాలు, ప్రేమ పావురాలు అని విన్నాను ఫ్రెండ్స్. కానీ ఫస్ట్ టైం ప్రేమ కాకుల్ని చూసినాను ఫ్రెండ్స్. అవి రెండు వాళ్ళ పెద్దోళ్ళు ఒప్పుకోలేదో ఏమో, ఒక కరెంట్ పోల్ ఎక్కి రెండు ఆత్మహత్య చేసుకున్నాయి ఫ్రెండ్స్. నేను అది చూడగానే ఎంత ఈ కాకుల్లో కూడా ప్రేమను ఒప్పుకోని పెద్దలు ఉంటారని నాకు అప్పుడే తెలిసింది ఫ్రెండ్స్. అంటే మనుషుల్లోనే కాదు ప్రేమలు, కాకుల్లో కూడా ఒప్పుకోవట్లేదని నేను బాధపడాను. అది కాక ఏమైంది తెలుసా, అవి చనిపోయినాక ఆ పెద్దలన్నీ వచ్చి చుట్టూరా తిరుగుతా కూర్చున్నాయంట. ఆ పక్కన ఉండే వాళ్ళు చెప్తే నేను విన్నాను ఫ్రెండ్స్. ఆ విధంగా ప్రేమను కూడా, కాకులకు కూడా ప్రేమలు పెద్దలు అడ్డొచ్చినారు ఫ్రెండ్స్. ఏం చెప్పుకోవాలి, మనకంటే కులాలు మతాలు అడ్డం వస్తాయి, కాకులకు కూడా అడ్డం వచ్చినాయంటే ప్రేమ ఎక్కడున్నా అంతే ఫ్రెండ్స్, త్యాగాన్ని కోరుకుంటుంది అంతే. కానీ ఆ కాకులు రెండు చనిపోవాలని చేసినా చూసినారా, దానికి ఒప్పుకోవాలి ఫ్రెండ్స్. ఒకేసారి చనిపోయినాయి ఫ్రెండ్స్. ఈ వైర్ మీద ఈ కాకి, ఆ వైర్ మీద ఆ కాకి నిల్చుకొని రెండు రెక్కలు ఇట్లా టచ్ చేసుకున్నాయి ఫ్రెండ్స్. షాక్ కొట్టి చచ్చిపోయినాయి ఫ్రెండ్స్. ఎంత వీర మరణం పొందింటాయి ఫ్రెండ్స్ అవి రెండు. అవి చూడగానే నాకు ఎంత హృదయం విదారకమైందంటే కన్నా, ప్రేమలో ఇట్టా వాళ్ళు కూడా ఉంటారా అనిపించింది ఫ్రెండ్స్. ఆ కాకులకి ఏమడ్డు ఫ్రెండ్స్, మనుషుల కంటే అడ్డు వస్తారు, ఈ పక్క పెద్దోళ్ళు ఆ పక్క పెద్దోళ్ళు. ఈ కాకులకి ఏం అడ్డు వచ్చింది నాకు అర్థం కాలేదు ఫ్రెండ్స్. మూగ జీవాలను కూడా ప్రేమ విఫలమవుతుందంటే, ఇంకా మనోళ్ళు చనిపోతున్నారంటే అందులో ఆశ్చర్యమే లేదు ఫ్రెండ్స్.